అందరికీ హాయ్. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ని త్వరగా చేసుకునే పద్ధతిలో చూద్దాం. ముందుగా కళాయి వేడైన తర్వాత ఒక చెంచా నూనె పోసుకొని ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా వేసుకుంటే రుచి బాగా వస్తుంది. ఇష్టం లేకుంటే వేసుకోవద్దు. ముందుగా ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తబడ్డ తర్వాత ఇందులోకి ఇప్పుడు చెంచా సగం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం తగినంత వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి చెంచా, గరం మసాలా కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత పొడి పొడిగా ఉడికించుకున్న అన్నంని కూడా వేసుకోవాలి. ఇక్కడ సోనా మైసూరి బియ్యం కూడా తీసుకోవచ్చు, ఏ బియ్యంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఒక నిమ్మ చెక్క కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అన్నానికి కారం అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటని పెద్దగా పెట్టి కలుపుతూ ఉండాలి. ఆ వేడికి అన్నం మంచిగా ఉడుకుతుంది. లోపల కారము అన్నంకి సరిగ్గా పడుతుంది. టమాటా రైస్ తయారైంది. లంచ్ బాక్స్ రెసిపీగా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.